నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై రెండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఆరు వందల ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల రెండు వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల నాలుగు వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్లు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఆరు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై మూడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి పదకొండు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.